ఇటువంటి ఆచారాలు మారిపోయి ఎలా తగలబడిపోయామండి. పూర్వం భారతదేశం ఎందుకు బాగుందో తెలుసా? పూష వెలుంగులో తులసి మొక్కకు దోయిలి యొగ్గి సాగరఘోష కావ్యంలో రాశా. నా దేశం ఎలాంటిది, ఎలా మారిపోయింది బ్రిటిష్ వాళ్ళ పాలనలో. పూష వెలుంగులో తులసి మొక్కకు దోయిలి యొగ్గి వేద నిర్ఘోషను డొక్క శుద్ధిగని గోవుల సేవలు చేసి వేషముల్ భూషలు పాడి పంటలను పుట్టిన చోటనే పొందు. పూష వెలుంగులో తులసి మొక్కకు దోయిలి యొగ్గి వేద నిర్ఘోషను డొక్క శుద్ధిగని గోవుల సేవలు చేసి వేషముల్ భూషలు పాడి పంటలను పుట్టిన చోటనే పొందు. ఆ స్వయం పోషకమైన గ్రామములు బూడిదయ్యే పరాయి పాలనన్. తన కాళ్ల మీద తను నిలబడిన గ్రామం ఈవేళ పది రూపాయలు కావాలంటే ఢిల్లీ ప్రభుత్వాన్ని అడగాలి. పంచాయతీ పని జరగడానికి ముఖ్యమంత్రి పని ఏమిటండి, ప్రధానమంత్రి పని ఏమిటండి? పంచాయతీ నిధులు ఏమైనాయి? అధికార వికేంద్రీకరణ, ఆర్థిక వికేంద్రీకరణ జరిగితే ఏ గ్రామానికి ఆ గ్రామం రామరాజ్యమే, ఏ గ్రామానికి ఆ గ్రామం రామరాజ్యమే. ఇంకో చిన్న కీలకమైన విషయం, రాజకీయం ప్రస్తావన వచ్చింది కాబట్టి చెబుతున్నా, మొహమాటం ఏం లేకుండా. సర్పంచ్ కూడా మింగచ్చండి, పదివేలు మింగుతాడమ్మా, పదివేల కోట్లు మింగలేడు, అక్కడ ఉండదు అంత. అది ఉపయోగం. తక్కువ అవినీతి జరుగుతుంది. ఏం మింగుతాడు సర్పంచి? పైగా వాడిని తిట్టేవాళ్ళు ఆ ఊళ్ళో చాలామంది, ఈ సంగతి మాకు తెలుసు కానీ వచ్చేస్తారు కర్రలు వేసుకుని. పెద్దవాళ్ళు మింగితే ఎవరేం అనలేకపోతున్నారు, ఎన్ని వేల కోట్లు మింగినా. అదే సర్పంచ్ మింగ ఏం మింగుతాడు? పది లక్షలు మింగుతాడు. ఊళ్ళో వాడు వచ్చి తగులుకుంటాడు, వాడు భయపడతాడు. మొత్తం నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు గ్రామాలకి పంచాలి, కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్రాలకి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు గ్రామాలకి పంచాలి. అప్పుడు ప్రతి గ్రామం స్వయం పోషకం అవుతుంది. భారతీయ పరిపాలనా విధానం అది. శ్రీరాముడి నుంచి శివాజీ వరకు నిశ్చింతగా పరిపాలించి దైవభక్తితో మూడు పూట్ల సంధ్యావందనాలు సైతం ఆ రాజులు చేసుకోగలిగారంటే పరిపాలన వికేంద్రీకరణ చేశారు, కేంద్రీకరణ చేయలేదండి వాళ్ళు. గ్రామానికి అధి గ్రామ గ్రామాధిపతి, గ్రామాధికారి, మళ్ళీ రాజే, మధ్యలో ఎవరు లేరండి ఇక్కడ. గ్రామాధికారి రాజు. వ్యవస్థ కూలదోసుకున్నాం. పోనీ గొప్ప వ్యవస్థ ఏమన్నా తెచ్చిపెట్టామంటే దరిద్రపు వ్యవస్థ తెచ్చిపెట్టుకున్నాం, ఎవరికి చెప్పాలో తెలియట్లా. ఇంట్లో ప్రతిమను భావిస్తూ భావించగలిగితే చాలు, ఊళ్ళో అధికారం చే చేపట్టగలిగితే చాలు, అన్నీ బాగుంటాయి. ఏ ఊరికి ఆ ఊరే, అక్కడ బట్టలు అక్కడే, అక్కడి పంట అక్కడే, అక్కడి క్షురకులు అక్కడే, అక్కడి రజకులు అక్కడే, అక్కడ పురోహితులు అక్కడే. ఏ గ్రామం ఎందుకు బాగుండదండి? ఆ పురోహితుడు కొడుకే మళ్ళీ పురోహితుడు. ఉద్యోగానికి సమస్య లేదు, నో ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం. కులాలను పోగొట్టుకున్న, కుల వృత్తులను పోగొట్టుకున్న కుల సంఘాలు మాత్రం ఉన్నాయి. ఎందుకంటే ఓట్ల రాజకీయాల కోసం కుల వృత్తులు పోయాయి. ఆ వృత్తులు మళ్ళీ తెచ్చుకోవాలి. ఆ కుల వృత్తులను ఆడా మగ అందరూ గౌరవించాలి. అప్పుడు ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య అనేది దేశంలో ఉండదు. ఎవరు కుల వృత్తి వారు చేసుకుంటారో అన్నీ బాగుంటాయి. అప్పుడే దేశం బాగుంటుంది.